టాలీవుడ్ ఇండస్ట్రీలోని యంగ్ హీరోలకి గట్టి పోటీ ఇస్తూ నేడు టాలీవుడ్ ఇండస్ట్రీలోని సీనియర్ హీరోలు వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. వారిలో టాలీవుడ్ సీనియర్ హీరో అయిన Megastar Chiranjeevi గారు ఒకరు. ఇప్పటివరకు చిరంజీవి గారు నూట యాభై సినిమాల పైగా నటించి మెప్పించారు. ఇక తాజాగా తన కెరీర్లో నూట యాభై ఆరు సినిమా విశ్వంభర సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో తన కెరీర్లో నూట యాభై ఏడు సినిమాతో ఫుల్ ఎనర్జెటిక్ మూవీతో మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమాని కేవలం తొంభై రోజులు ఫినిష్ చేసి వచ్చేడాది సంక్రాంతికి రిలీజ్ చేయాలని చూస్తున్న విషయం విదితమే. దీంతో డబుల్ బొనాంజా Megastar Chiranjeevi గారి అభిమానులు పొందనున్నారు. మరోవైపు Megastar Chiranjeevi గారితో నటించాలని హీరోయిన్లు అనుకుంటూ ఉండగా తాజాగా Shruti Haasan గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట చిరంజీవి గారి గురించి. ఆమె మాట్లాడుతూ, టాలీవుడ్ సీనియర్ హీరో అయిన మన Megastar Chiranjeevi గారితో మళ్ళీ నటించే ఛాన్స్ వస్తే ఖచ్చితంగా నటిస్తా. ఇప్పటికే వాల్తేరు వీరయ్య సినిమాతో ఆయన సినిమాలో నటించా. చిరంజీవి గారి పక్కన డ్యాన్స్ చేయాలంటే అది మామూలు విషయం కాదు, మనకు కూడా ఫుల్ ఎనర్జీ ఉండాలి అంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట Shruti Haasan గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారి లేటెస్ట్ మూవీ విశ్వంభర సినిమా విషయానికి వస్తే వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాని ఏడాది జూలైలో రిలీజ్ చేయనున్నారు. ఎంఎం కీరవాణి అదిరిపోయే మ్యూజిక్ అందించారు ఈ సినిమాకి. ఇటీవల ఈ సినిమా యొక్క మొదటి సాంగ్ రిలీజ్ అవగా ఆద్యంతం ఆకట్టుకుంది ఆ సాంగ్.